మెగా కంపౌండ్కి అల్లు అర్జున్కి మధ్య డిస్టెన్స్ ఉంది అని చెప్పి సినీ వర్గాల్లో ఎప్పటి నుంచో జరుగుతున్నటువంటి చర్చనే ఇది నిజమయ్యే విధంగా వీళ్ళిద్దరు అభిమానులు కూడా ఏ స్థాయిలో చివరికి వాళ్ళ ఇళ్ళలో ఆడవాళ్ళను కూడా బయటకు తీసుకొని వచ్చేసి నెట్టింట ఎంత పెద్దగా ఒకరినొకరు ట్రోల్ చేసుకున్నారో మనం ఎప్పుడో చూసాం. ఆ తర్వాత ఎన్నికలు రావడం, పవన్ కళ్యాణ్ పోటీ చేసే దగ్గరికి మెగా కుటుంబం వాళ్ళంతా పోవడం, కానీ అల్లు అర్జున్ అక్కడికి పోకుండా పోవడం, తన క్లోజ్ ఫ్రెండ్ అయినటువంటి నంద్యాల నుంచి పోటీ చేస్తున్న శిల్ప రవిచంద్రారెడ్డి కోసం తను అక్కడికి వెళ్ళి మద్దతు ప్రకటించడం, ఇది కుటుంబాల మధ్య ఉన్నటువంటి డిస్టెన్స్ని ఓపెన్ చేసేసింది బహిరంగంగానే. దీని మీద నాగబాబు గారు ట్వీట్ చేయడం, అల్లు అర్జున్ వాళ్ళ ఫ్యాన్స్ ఆ ఏమంటారు విమర్శలు తట్టుకోలేక ఆయన ట్వీటే డిలీట్ చేసుకున్నారు, మళ్ళీ యాక్టివేట్ చేసుకున్నారు అనుకోండి. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ కూడా పుష్పాను ఉద్దేశించి స్మగ్లింగ్ చేసే వాళ్ళు హీరోలు అవుతున్నారని చెప్పి తాను కూడా వ్యాఖ్యలు చేయడం రకరకాలుగా ప్రతి సందర్భంలోనే కనిపిస్తుంది. అయితే తాజాగా ఒక సినిమా ప్రమోషన్ కోసం, అంటే సుకుమార్ రావు, అదే పుష్ప డైరెక్టర్ సుకుమార్, పుష్ప 2 అనే డైరెక్టర్ కదా, వాళ్ళ భార్య గారు ఏదో సినిమాని ప్రమోట్ చేస్తూ సమర్పిస్తున్నారట. ఆ సినిమా ప్రమోషన్ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అల్లు అర్జున్ డైరెక్ట్ బ్యాటింగ్కు దిగేసినట్లే. ఆయన బాడీ లాంగ్వేజ్ చూసినా, ఆయన మాటలు చూసినా, ఈ పవన్ కళ్యాణ్తో డిస్టెన్స్, మెగా ఫ్యామిలీతో డిస్టెన్స్ అనే దాని మీద ఆయన డైరెక్ట్ బ్యాటింగ్కి దిగినట్లే కనిపించింది. చాలా క్లియర్గా చెప్పారు, ఎస్ నాకు ఫ్రెండ్ అయితే, నా మనసుకు నచ్చితే, నాకు ఇష్టమైతే ఎంత దూరమైనా వెళ్తాను వెళ్తాను అంటున్నారు. అంటే ఎవరికి చెప్పాలనుకున్నారో, ఎవరికి ఎక్కడ కరెక్ట్గా తగిలేలా మాట్లాడాలనుకున్నారో నేరుగా డైరెక్ట్గా ఆయన ఆ నంద్యాల ప్రచారానికి పోవడం, తన ఫ్రెండ్ కాబట్టి పోయి ఎంత దూరమైనా పోతాను అని చెప్పి డైరెక్ట్గా చెప్పినట్లే. అండ్ పవన్ కళ్యాణ్ వాళ్ళ ఫ్యాన్స్ లేకుంటే మెగా ఫ్యామిలీ ఫ్యాన్స్కి డైరెక్ట్గా కౌంటర్ ఇచ్చేసినట్లే, నా ఫ్రెండ్ అయితే, నా స్నేహితులైతే, నా మనసుకు నచ్చితే ఎంత దూరమైనా వెళ్తాను, ఎస్ వెళ్తాను అన్నారు. ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి డిస్టెన్స్ మీద ఇంత పెద్ద డిస్కషన్ జరుగుతూ ఉన్నప్పుడు అల్లు అర్జున్ మళ్ళీ నేరుగా డైరెక్ట్గానే కమెంట్ చేసేసారు. దీని మీద అటువైపు నుంచి అండ్ వాళ్ళ ఫ్యాన్స్ నుంచి కౌంటర్ వస్తుంది అని చెప్పి తెలియని అమాయకుడేమీ కాదు, కానీ ఏమైనా ఎంత దూరం వెళ్ళినా దీని అవ్వ తగ్గేదేలే అనే అంత కాన్ఫిడెంట్గా ఆయన కమెంట్స్ అయితే ఉన్నాయి సీరియస్లీ.